హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చెప్పే recipe super easy tasty sandwich అండి. బేకరీ స్టైల్లో సింపుల్గా ఈజీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఫుల్ వెజ్జెస్తో ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో బటర్ వేసుకున్నానండి. బటరు నేను 20 to 30 grams అంటే ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాను. దీనిలో జీలకర్ర వేసుకున్నానండి, కొంచెం డైజెషన్ కోసం వెజ్జెస్తో ఫిల్లింగ్ బాగుంటుందని. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక బటర్ మెల్ట్ అయ్యి జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వెజిటబుల్స్ యాడ్ చేసుకుందాము. ఇందులో ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను, ఒకటి సరిపోతుందండి. మీరు మీ క్వాంటిటీ ఎంతమందికి ఇంట్లో ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫిల్లింగ్ అయితే ఖచ్చితంగా నలుగురు ఐదుగురికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక అంటే 60 to 70% fry అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇందులో క్యారెట్ తురుముకొని వేసుకున్నాను, క్యాప్సికము పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఇందులో ఒక టమాటోని చిన్న ముక్కలుగా లోపల సీడ్స్ అన్నీ తీసేసాను, చూసారా ఎక్కడ సీడ్ లేదు, సీడ్ తీసేసి వేసుకుంటున్నాను. సీడ్స్ ఉంటే మనకి వాటరీ కంటెంట్ వస్తుంది, సో స్టఫింగ్కి మనకి పర్ఫెక్ట్గా ఉండదు, అందుకే సీడ్స్ తీసేసి వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ హై ఫ్లేమ్ పెట్టుకొని 40 to 50% fry అయితే సరిపోతుందండి. చక్కగా క్రంచీగా తగులుతుంటుంది శాండ్విచ్ తినేటప్పుడు, ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అవి 60% ఫ్రై అయిన తర్వాత క్యాబేజ్ వేసుకున్నాను. క్యాబేజ్ ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోవాలండి, త్వరగా ఫ్రై అయిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తురుము ఒక కప్పు వేసుకున్నాను. దీన్ని కూడా హై ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా 2 నిమిషాలు మగ్గించేసుకొని తర్వాత మనం మసాలాలు యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత 1 by 1 వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసానండి, కొంచెం సరిపోతుంది చిటికెడు, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత 1 స్పూన్ సాల్ట్, మన వెజిటబుల్స్కి సరిపడా సాల్ట్ 1 స్పూన్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, మరీ స్పైసీగా చేయట్లేదండి, పిల్లలు తినాలి కదా. తర్వాత హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇంకా అంతేనండి, ఇంకేమీ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ కారం, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని ఒక్కసారి ఇలా హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకుందాము. టాస్ చేసేసుకుంటే మనకి వెజ్జీ స్టఫ్ రెడీ అయిపోతుంది. ఇందులో ఒక్క స్పూన్ నిమ్మరసం అండి, అంతా టాస్ చేసుకొని ఫైనల్గా ఒక స్పూన్ నిమ్మరసం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వెజ్ స్టఫ్ అలా ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని బ్రెడ్ని రెండు వైపులా బటర్ కానీ నెయ్యి కానీ మీ చాయిస్ అంటే వేసుకుంటూ చక్కగా ఇలా దోర రంగు వచ్చేంత వరకు కాల్చుకొని తర్వాత స్టఫ్ మనం ఫిల్ పెట్టుకోవాలండి. ఇలా బటర్ బ్రెడ్ మీద పెట్టుకొని ఇంకొక దాంతో క్లోజ్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Super tasty healthy veg sandwich ready అయిపోయింది. ఇది బేకరీ స్టైల్ అండి. బయట మనకి బేకరీల్లో ఇలానే స్టఫ్ ప్రిపేర్ చేసి అమ్ముతారు. చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా తిన్నప్పుడు. సో ఇంత ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఫుల్లీ హెల్దీ అండి, అన్ని వెజిటేబుల్స్. నేను బ్రెడ్ కూడా బ్రౌన్ బ్రెడ్ అలా యూజ్ చేశాను. So fully healthy wheat bread, super టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. పిల్లలకు కూడా ఇలా పెట్టడం వల్ల మనం sandwich వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చినట్టు ఉంటుంది, హెల్దీగా మనం పెట్టిన ఫీలు మనకి ఉంటుంది. పిల్లలు అన్ని వెజిటేబుల్స్ని ఏరి పెడుతుంటారు కదా, ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి ఇలా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు తినేటప్పుడు పెద్దగా అనిపించదండి, ఈజీగా తినేస్తారు. Please do subscribe.